నవంబర్ 5వ తారీఖు మనకిప్పుడు కార్తీక పౌర్ణమి వస్తుంది కదండి. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు కుంభరాశి వారు ఈ చిన్న పని చేసుకుంటే చాలు, మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇకపై మీరు నక్కతోక తొక్కినట్లే, అంటే అదృష్టం అనేది ఆ విధంగా కలిసి వస్తుందన్నమాట. కుంభరాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు అనుభవిస్తున్న ఏలినాటి శని దోషాలన్నీ కూడా పౌర్ణమి రోజు ఈ చిన్న పని చేయడంతో పూర్తిగా వెళ్ళిపోయి అదృష్టం మీ జీవితంలోకి వస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలోకి సంతోషాలు రావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి చెప్పుకుందాం. మనకి ఈ యొక్క కార్తీక పౌర్ణమి అంటేనే చాలా ప్రత్యేకమైనదనమాట. అసలు ఈ యొక్క కార్తీక మాసం అంటేనే మనకున్న అన్ని మాసాలలో కల్లా కూడా ఇది పవిత్రమైన మాసం. ఈ యొక్క అంటే ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఈ యొక్క భక్తులకు చాలా చాలా పర్వదినంగా భావిస్తూ ఉంటారు. ప్రత్యేకించి సోమవారాలు, కార్తీక పౌర్ణమి, పాడ్యమి ఇటువంటి రోజులన్నీ కూడా చాలా పుణ్య రోజులుగా, ఈరోజు కార్తీక స్నానం చేసినా కానీ, అంటే ఈరోజు చేసే స్నానానికి కానీ, ఈరోజు చేసే దానానికి కానీ, ఈరోజు వెలిగించే దీపానికి కానీ, ఈరోజు మాట్లాడే ప్రతి మాటకి కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది అని చెప్పి మన యొక్క శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క నవంబర్ 5 కార్తీక పౌర్ణమి రోజు కుంభరాశి వారు చేయవలసిన పని ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు ముందుగా మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకుంటే కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారిని చాలా ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎదుటి వారికి ఎటువంటి హాని చెయ్యనటువంటి మనస్తత్వం కలిగిన వారు. ముఖ్యంగా నమ్మితే ప్రాణం ఇస్తారనమాట. వీరు చేసే పని పట్ల చాలా పట్టుదలగా క్రమశిక్షణగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే కష్టపడి ఫలితాన్ని ఆశిస్తారనమాట. ఊరికినే అందరూ ఆశించరు కదా, వీరు కష్టపడి ఫలితాన్ని ఆశించడంలో మొట్టమొదటి స్థానంలో ఉంటారు. ఏదైనా కూడా చెయ్యాలి అనుకుంటే ఆ పని పూర్తయిపోయేంత వరకు కూడా నిద్రపోరనమాట. ముఖ్యంగా వీరు పైకి గంభీరంగా కనిపిస్తూ ఉంటారు, మాట తీరు కూడా కొంచెం ర్యాష్గా అనిపిస్తూ ఉంటుంది. కానీ నిజానికి ఎవరైనా కానీ కొంచెం గట్టిగా కోప్పడితే చాలు వెంటనే కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఎదుటి వారి యొక్క బాధను చూసి కూడా వెంటనే కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి. అంత సెన్సిటివ్ పర్సన్స్, అతిగా ఆలోచిస్తారు. ఏదైనా కూడా చిన్న దాంతోటి పోనివ్వరు అనమాట. దాన్ని ఆలోచించి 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 తలనొప్పి తెచ్చుకునేదాకా కూడా ఆలోచన వదిలిపెట్టరు. నా అనుకున్న వాళ్ళు కనుక మోసం చేశారు అంటే కనుక ఆ యొక్క మనస్తాపం నుంచి బయటపడడానికి వీరికి దాదాపుగా చాలా రోజులు పడుతుందన్నమాట. అంత అంత డీప్గా ఎవరినైనా కానీ పూర్తిగా నమ్ముతారు, పూర్తిగా ప్రేమిస్తారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క పౌర్ణమి రోజు ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే కనుక మీరు ఈరోజు గుర్తుంచుకొని ఉదయాన్నే నిద్ర లెగవండి. చక్కగా సూర్యోదయానికి ముందే, అంటే బ్రహ్మ ముహూర్తంలో లెగవండి. కుదిరినట్లయితే 3:30 నుంచి 4:30 లోపే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు ముందు శుభ్రపరచుకోండి. మొదట మెయిన్ వాకిలి చక్కగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మంచిగా అందంగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని చక్కగా అలంకరించుకోండి. తర్వాత ఇల్లు కూడా ఒక బకెట్ నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసి, కాస్త రాళ్ళ ఉప్పు వేసి కలిపిన ఆ ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రం చేయండి. ఉప్పు నీటితో ఇంటిని శుభ్రపరచడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోవడంతో పాటుగా ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి, నరుల దిష్టి, కారాత్మక శక్తులు, చెడు శక్తులు, దుష్ట శక్తులు అన్నీ కూడా ఇంటి నుంచి పూర్తిగా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాత గడపలు కూడా చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని మంచిగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి ప్రధాన ద్వారానికి కూడా శుభ్రంగా తుడుచుకొని చక్కగా ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులు వేసుకోండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని అలంకరించుకోండి. ఈ విధంగా అయిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత నలుపు రంగు వస్త్రాలు మాత్రం ధరించకండి. ఇక మిగతా రంగులో ఉన్నవి మీ ఇష్టం, ఏ రంగు అయినా కూడా ధరించవచ్చు. నలుపు ఒక్కటి ధరించవద్దు.
ఇంట్లో దేవుని మందిరంలో చక్కగా మీరు చిత్రపటాలకి మంచిగా గంధమ కుంకుమలు రాసి అలంకరించుకొని మీ దగ్గర ఏ పుష్పాలు అయితే ఉన్నాయో ఆ పుష్పాలతోటి అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీరు ఇంట్లో నువ్వుల నూనెతోటి కానీ ఆవు నేతితోటి కానీ మంచిగా దీపారాధన చేసుకోండి. నైవేద్యంగా పండ్లు కానీ పాలతో చేసిన పాయసాన్ని కానీ లేదంటే కనుక కొంచెం ఒక చిన్న బెల్లం ముక్కను కానీ పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఇంట్లో పూజ ముగించుకున్న తర్వాత మీరు దేవాలయానికి వెళ్ళే అలవాటు ఉంటే దేవాలయంలో, ఒకవేళ మీ ఇంట్లో కనుక శివలింగం కనుక ఉన్నట్లయితే ఈరోజు పౌర్ణమి కాబట్టి ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే శివలింగానికి అభిషేకం చేస్తారో వారికి ఉన్నటువంటి ఎన్ని దోషాలు అయినా, ఏలినాటి శని దోషాలు అయినా, అర్ధాష్టమ శని దోషాలు అయినా అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి మీ చేతులతో మీరు శివలింగానికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. పాలు లేదంటే కుంకుమ కానీ, లేదంటే గంధం నీళ్లు కానీ, లేదంటే విభూది నీళ్లు కానీ, లేదంటే ఒట్టి నీళ్ళతోనైనా కానీ అభిషేకం చేయండి. చక్కగా అభిషేకించుకున్న తర్వాత ఒకవేళ ఇంట్లో కుదరకపోతే మీకు దేవాలయంలో కానీ మీ చేత్తో మీరు చేయండి, లేదంటే పంతులు గారికి ఇచ్చి మీ పేరును చేయమని చెప్పండి. ఈ విధంగా అభిషేకించుకున్న తర్వాత మంచిగా నీటితోటి కూడా అభిషేకించుకొని గంధుమ రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టేసేసుకొని మంచిగా మీరు ఈ యొక్క శివలింగం ముందు కూడా ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకోండి. తర్వాత దేవాలయంలో ఈరోజు ప్రత్యేకించి కూడా 365 ఒత్తులు వెలిగించుకునే ఆనవాయితీ మనకి వెనకటి నుంచి వస్తుంది. ఈ యొక్క 365 ఒత్తులు అనేవి మీరు శివాలయ ప్రాంగణంలో కానీ, ధ్వజస్తంభం దగ్గర కానీ, లేదంటే ఉసిరి చెట్టు కింద కానీ చక్కగా ఈరోజు వెలిగించుకోవచ్చు. కొన్ని కారణాల వల్ల చాలామందికి కూడా సంవత్సరం అంతా కూడా పూజ అనేది చేయలేరనమాట. ఈ యొక్క కార్తీక పౌర్ణమి ఒక్కరోజు 365 ఒత్తులు అనేవి ఎవరైతే వెలిగించుకుంటారో వారు సంవత్సరం అంతటా కూడా చేసిన పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా ఈ యొక్క మానవ జన్మ అనేది కొన్ని కర్మలను అనుభవించడానికే భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. అయితే ఈ కర్మలు అనేవి ఏవైతే చెడు కర్మలు, పాపకర్మలు ఉంటాయో ఆ పాపకర్మలు చెడు కర్మల నుంచి బయటపడడానికి మనకి ఈ యొక్క దీపం అనేది చాలా అద్భుతంగా మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు దీపదానం చేసుకున్నా కూడా చాలా శుభ ఫలితం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి కుదిరినట్లయితే ఈరోజు కుంభరాశి వారు దీపదానం చేసే ప్రయత్నం అయితే చేయండి. శాలిగ్రామం చేయడం వల్ల కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఈరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకాలు చేస్తున్నప్పుడు అభిషేకాలు జరుగుతున్న సమయంలో మీ కళ్ళారా మీరు చూసినా కానీ, లేదంటే దేవాలయంలో శివలింగాన్ని మీరు దర్శించుకున్నా కానీ, శివనామ స్మరణ అనేది మీరు చేసుకున్నా కానీ, శివుని యొక్క అభిషేకం మీరు చేసుకున్నా కానీ మీరు ఏలినాటి శని దశ మూడవ దశలో ఇప్పుడు మీరు ఉన్నారు. మీకున్నటువంటి ఏలినాటి శని దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ జీవితంలో మీరు పడుతున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి మీ జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతుంది. ఎందుకంటే ఈ సృష్టిని శాసించే శక్తి అనేది ఒక్క ఈశ్వరుడికి మాత్రమే ఉంది. కాబట్టి ఎటువంటి గ్రహాలనైనా, ఎటువంటి దోషాలనైనా, జాతక దోషాలనైనా, ఏలినాటి శని దోషాలనైనా, ఎటువంటి దోషాలనైనా కూడా ఒక్క శివారాధనతోటి మనం పూర్తిగా ఆ దోషాల నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా ఈరోజు తులసి మొక్క దగ్గర దీపారాధన చేసుకోవడం, అంతేకాకుండా తులసి మొక్క దగ్గర విశేషంగా 365 ఒత్తులు వెలిగించుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద కూడా దీపారాధన చేయడం వల్ల, ముఖ్యంగా ఈరోజు ఉసిరి చెట్టు కింద వనభోజనం చేసుకోవడం వల్ల కానీ, సముద్ర స్నానం కానీ, నదీ స్నానం కానీ చేయడం వల్ల కానీ అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి అని చెప్పి మన శాస్త్రాలు, పురాణాలు అయితే చెబుతున్నాయన్నమాట. ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకించి గోమాతకు సేవ చేయండి కుంభరాశి వారు. కుంభరాశి వారు ఇప్పుడు ప్రస్తుతం గత కొంతకాలం అని కూడా చెప్పడం కంటే కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని రకాలైన సమస్యలు, అది మానసికంగానైనా, శారీరకంగానైనా, ఆడవాళ్ళలోనైనా, మగవాళ్ళలోనైనా ఏదో ఒక ప్రాబ్లం మనసులో అంటే అలా కదిలించేస్తూ ఉండి మనసుకు ప్రశాంతత అనేది లేకుండా చేస్తుందన్నమాట. కాబట్టి అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే గోమాత సేవ చాలా ముఖ్యం. ఒక్క గోమాతలో 33,000 కోట్ల మంది దేవతలు ఉంటారనమాట. కాబట్టి ఈరోజు గోమాతకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని మంచిగా గోమాతకు పూజ చేసుకొని గోమాతను తాకి గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి. పచ్చిగడ్డి కానీ, లేదంటే నానపెట్టిన పెసలు బెల్లంతో కలిపి తినిపించడం కానీ, అంతేకాకుండా పండ్లు తినిపించడం కానీ, కూరగాయలు తినిపించడం కానీ ఈరోజు చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పని అయితే చేసుకోండి. ప్రత్యేకించి ఈరోజు ఉసిరి దీపం వెలిగించడం కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఎందుకంటే కార్తీక మాసం అంటేనే శివకేశవులు ఇద్దరికీ కూడా చేసుకోవాలి. కాబట్టి ఈరోజు మీరు ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయడం, అంతేకాకుండా ఉసిరి దీపం వెలిగించడం, తులసమ్మ దగ్గర దీపారాధన చేయడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించే దీపాలకు అద్భుతమైన పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈరోజు ఉదయం మీరు నార్మల్గా పూజ చేసుకున్నా కానీ సాయంత్రం మాత్రం పున్నమి చంద్రుడికి, అంటే పౌర్ణమి కాబట్టి పున్నమి చంద్రుడికి చక్కగా ఈరోజు సంధ్యా సమయంలో ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా పెందలాడి అంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపం పెట్టుకొని చక్కగా మీరు బయట తూర్పు ముఖంగా మంచిగా ఆ యొక్క బయట ఆ వాకిలంతా కూడా కడుక్కొని ఒక పీటను తీసుకొని ఆ పీటకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక ఎర్రటి క్లాత్ను వేసేసి చక్కగా మీరు శివుడి పటాన్ని పెట్టండి. శివుడి కుటుంబం ఉన్న చిత్రపటాన్ని పెట్టేసేసి ఇంట్లో మీరు ఏవైతే వంటకాలు చేసుకుంటారో, ఎందుకంటే పౌర్ణమి రోజు రకరకాల వంటకాలు చేసుకుంటారు. ఎందుకంటే పౌర్ణమి రోజు ఉపవాసం ఉన్నా కూడా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఉపవాసం సాయంత్రం పూజ అనంతరం విరమించుకుంటారు. కాబట్టి మంచిగా ఈరోజు పూర్ణాలు, గారెలు, ఇంకా వచ్చేసి పులిహోర, పొంగలు, అన్నము, కూరలు, పెరుగు ఇవన్నీ కూడా చేసుకుంటారనమాట. ఎవరి శక్తి కొలది వారు, ఎవరు అంటే అన్ని చేయకపోయినా కానీ కనీసం పాలు పొంగించుకొని బెల్లపన్నం చేసుకున్నా కూడా సరిపోతుందనమాట. ఈరోజు బయట మంచిగా ఇస్తరాకు వేసుకొని చక్కగా పున్నమి చంద్రుడికి కూడా పొంగలిని నైవేద్యంగా సమర్పించుకొని చక్కగా పున్నమి చంద్రుడికి కూడా దీపారాధన చేసుకొని హారతి ఇచ్చి మంచిగా మీరు ఈరోజు సాయంత్రం పూజను కూడా ముగించుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ చిన్న చిన్న పనులేనండి, ఏమీ లేదు. శివారాధన, శివుడి ముందు దీపారాధన, శివాలయంలో 365 ఒత్తులు, సాయంత్రం పున్నమి చంద్రుడికి దీపారాధన. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఈ చిన్న పనులు చేసుకుంటారో వారి ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారికి శివానుగ్రహం అనేది కలగడం వల్ల మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. జాతక దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఏలినాటి శని దోషాలు, పూర్వజన్మ పాపకర్మ దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి వారు చేసే పనులలో మంచిగా ఆ పని యందు కలుసుబాటు, అదృష్టం అనేది ఏర్పడి ఏ పని చేసినా కూడా ఆ పని 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుందన్నమాట. అంటే అంత పుష్కలంగా శివానుగ్రహం అనేది కలుగుతుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు చేసుకునే పూజలే కదా, ఏముంది, మా తలరాత ఏం మారుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా అయితే కుంభరాశి వారు మాత్రం అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా చేసే పూజకు, వెలిగించే దీపానికి, చేసే దానానికి, చేసే స్నానానికి, చేసే భోజనానికి కూడా చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈరోజు ఇద్దరికి అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. బ్రాహ్మణుడికి దీపదానం చేసే ప్రయత్నం చేయండి. శివాలయంలో బిల్వదళంతో శివుడికి అర్చన అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. మేమేం చేయలేము, ఇవన్నీ మా వల్ల కాదు అనుకునేవారు కూడా ఈరోజు ఇంట్లో శివాలయం అంటే ఇంట్లో శివుడి పటం ముందు కనీసం దీపారాధన చేసుకొని శివనామ స్మరణ చేసుకొని ఈ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈ యొక్క కుంభరాశి వారు గత కొంతకాలం నుంచి ఎన్నో మానసికమైన సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. పని చేసేటప్పుడు కూడా ఆ పనిని 100% ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు. కానీ ఆ చేసే పనిలో 100కి 100% ఫలితం వస్తే చేసిన పనికి అందం ఉంటుంది, చేసిన వాళ్ళకి తృప్తి ఉంటుంది. కానీ 100కి 100% రాకుండా ఒక 60%, 50% మాత్రమే వీళ్ళకి ఈ మధ్యకాలంలో వస్తుంది. అది కూడా ఏలినాటి శని ప్రభావం వల్ల. కాబట్టి ఈ యొక్క పని యందు కూడా మీకు 100% ఫలితం అనేది ఖచ్చితంగా రావాలి అంటే మీకు శివానుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరాలి. మీకు గురుబలం అనేది ఇప్పుడు ప్రస్తుత కాలంలో అయితే లేదు కుంభరాశి వారికి. కాబట్టి మీకు గురుబలం అనేది పెంచుకోవాలి అన్నా కూడా ఈరోజు శివునికి పూజ చేసుకోవడం వల్ల మీ యొక్క గురుబలం అనేది పెరుగుతుంది. ఏ గ్రహ స్థితిగతులైనా కానీ మీకు అనుకూలంగా మార్చే శక్తి ఆ ఈశ్వరుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా నేను చెప్పిన వాటిట్లో కొన్నైనా కూడా చేసే ప్రయత్నం చేయండి. కొన్ని చేయలేకపోయినా, అన్ని చేయలేకపోయినా కనీసం దీపం వెలిగించుకునే ప్రయత్నమైనా చేయండి. ఎందుకంటే కుంభరాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్, ఇందాక నేను చెప్పినట్లుగా. కాబట్టి కుంభరాశి వారికి ఉన్న మానసిక స్థితిగతులు మెరుగుపడాలి అన్నా, మానసికమైన ఆరోగ్యం అనేది పూర్తిగా కలగాలి అన్నా, చేస్తున్న పనిలో 100% సక్సెస్ అనేది రావాలి అన్నా కానీ, లేదంటే కనుక కొంతమంది బంధుమిత్రుల యొక్క నరఘోష అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క నరఘోష, ఆ యొక్క నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోవాలి అన్నా కానీ, లేదంటే కనుక వీరు చేసే ఆ యొక్క వృత్తి యందు గౌరవ మర్యాదలు పెరగాలి అన్నా, ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావాలి అన్నా కానీ ఈ యొక్క పౌర్ణమి రోజు ఈ చిన్న కార్యాలు చేసుకోవడం వల్ల మీ జీవితంలో అద్భుతాలు అనేవి జరుగుతాయన్నమాట. ప్రత్యేకించి ఈరోజు కుదిరినట్లయితే సముద్ర స్నానానికి కానీ నదీ స్నానానికి కానీ వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదంటే కనుక మీరు ఇంట్లో స్నానం చేసుకునే నీటిలోనే కాస్తంత పసుపు వేసి మొదటి చెంబు నీళ్లు పట్టుకొని ఆ నీళ్లను మీరు పట్టుకున్న సమయంలో మీకున్న బాధలు కష్టాలు అన్నీ కూడా చెప్పుకొని తరువాత మీకు ఎన్ని నదుల పేర్లైతే గుర్తున్నాయో గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కృష్ణ, కావేరి, ఇలా మీకు ఎన్ని నదుల పేర్లైతే గుర్తున్నాయో ఆ నదీ దేవతల పేర్లన్నింటినీ కూడా తలుచుకొని ఆ తరువాత ఆ చెంబు నీళ్లను తలారా స్నానం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది.
ఎప్పుడైనా కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏంటి అంటే కనుక ఏ భగవంతుడు కూడా మీ యొక్క శక్తి కొలది చేసుకోమన్నారే కానీ శక్తిని మించి చేసుకోమని చెప్పి చెప్పలేదు. కాబట్టి ఆ ఈశ్వరుడికైనా కానీ మరి ఏ దేవతలకైనా కానీ మీ యొక్క ఇష్ట దైవానికైనా కానీ మీ శక్తి కొలదే మీరు చేసుకోండి. అంతేకాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని అనవసరంగా లేనిపోని ప్రయాణాలన్నింటినీ కూడా పెట్టుకొని మీరు దానికి తగ్గట్లుగా ఫాలో అయిపోవద్దు. ఎందుకంటే మన యొక్క మనసులో భగవంతుని మీద ఫస్ట్ మనకి నమ్మకం ఉండాలి. మనసే మనం దేవాలయంగా మార్చుకోవాలి. కాబట్టి మనసు ఎవరికైతే ఆ అంతరాత్మ ఎవరికైతే పరిశుద్ధంగా ఉంటుందో, అంటే ఎటువంటి కల్మషం లేకుండా ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఎదుటివారు నాశనమైపోవాలి అనే తపన, ఎదుటివారు బాగుపడుతున్నారే అని చెప్పి ఒక తపన, ఇటువంటివి ఏవీ లేకుండా మనసు అనేది కల్మషం లేకుండా పసిపిల్లల మనసులాగా ఉంటే ఆ యొక్క మనసు ఉన్న వ్యక్తిని భగవంతుడు మెచ్చుకుంటాడు. భగవంతుని దగ్గరికి ఈ మనిషి వెళ్ళవసరంలా, ఆటోమేటిక్గా ఆ మనసు ఉన్న వ్యక్తి దగ్గరికి భగవంతుడు వస్తారనమాట. కాబట్టి ఖచ్చితంగా మీ శక్తి కొలదే చేసుకోండి. కనీసం ఒక దీపం వెలిగించుకున్నా కానీ మీ యొక్క జాతకంలో జీవితంలో గురుబలం పెరిగి మీకు శని దోషాలు అనేవి తగ్గి అదృష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి కుంభరాశి వారైతే ఇవి చేసుకోండి. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.